అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం వెంకటాపురం జనసేన పార్టీ కార్యాలయంలో కూటమి నేతల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదవ తేదీన జరగనున్న ప్రధాని మోదీ రోడ్ షో బహిరంగ సభకు ఎలమంచుల నియోజకవర్గం నుంచి భారీగా జనాన్ని తరలించేలా కూటమి నాయకులు కార్యకర్తలు కృషి చేయాలని ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ తెలిపారు ఈ కార్యక్రమంలోని అధికారులు సిబ్బంది జనసేన టీడీపీ బీజేపీ వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు మనకు అనకాపల్లి కూడా ఎక్కువ పెట్టారు మన మనోభా తక్కువ పెట్టారు మరి ఎందుకు పెట్టారో నాకు తెలీదు కట్ట కట్టాలి తక్కువే పెట్టారు అసలు వాస్తవానికి ప్రతి గ్రామంలోంచి ప్రతి ఇంట్లో నుంచి పండగ చేసుకోవాలి మనం వాస్తవానికి మన ఉన్న అదే విలేజ్ అన్ని కూడా కవర్ చేసుకుంటాం పోర్టు ఆ పోర్ట్లోకి మనం బయట నుంచి ఏం తేలేం కదా బయట నుంచి బయట గ్రామాల నుంచి అక్కడేమి ఉద్యోగాలు ఇవ్వలేం కదా హండ్రెడ్ పర్సెంట్ పొడి ఆ పక్కన ఉన్న గ్రామాల్లోనే తీసుకునే అక్కడే ఇవ్వగలుగుతాం ఇవన్నీ కూడా మనం ఎలా చేయాలి ఏం చేయాలి అనేది కూడా ప్లాన్ చేస్తున్నాం ఎలా మనం సెలెక్ట్ అవ్వి ఎలాగేది వెళ్ళాలనేది అనేది ఇది రైట్ టైం బాబు మమ్మల్ని తీసుకోండి పూడిమడకల్ని మడకల్నికే సారు సర్వేస్ గారు ఆయన ఆయన ఇన్ఛార్జ్ మండలానికి ఈ రాంబిల్లి అలాగే అచ్యుతాపురం మండలం ఇక్కడ ప్రోగ్రామ్కి ఆర్డిఓ గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు ఇది మన స్ట్రక్చర్ యలమంచల్లి వచ్చేసరికి రెండు వేల ఐదు వందల మందిని రెండు ఎలమంచిలి రూరల్ టౌన్ కలిపి నాలుగు వేల నాలుగు వేల ఐదు వందల మంది అలాగే మునగపాకు నుంచి ఓన్లీ థౌజండ్ ఇక్కడ వచ్చేసరికి రెండు వేల మంది మన ప్లాంట్ దగ్గర అది చాలా సక్సెస్ అవ్వాలి అది కూడా సక్సెస్ అవ్వాలి ఇది సక్సెస్ వా వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ కానీ ప్రోగ్రాం జరుగుంటే మనం కనీసం లక్ష మందిని మొబలైజ్ చేయాల్సి వచ్చేది ఇది నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది మన కాన్స్టిటెన్సీకి పండగలంటది ఇది అందరూ వెళ్ళి అక్కడ ఇదవుతున్నారు కానీ డైరెక్ట్గా బెనిఫిట్ పొందేది మన కాన్స్టిటెన్సీ దయచేసి ఇది గ్రామాల్లో తీసుకెళ్ళండి అందరూ కూడా గ్రామాల్లోకి తీసుకెళ్ళండి ఇది మన పండగ ఏ పార్టీ ఇది అనేది కాదండి యాభై ఏడు వేల మంది ఉద్యోగాలు అంటే మామూలు విషయం కాదు ఏది డైరెక్ట్గా ఇంకా చాలా ఉంటాయి బోల్డ్ ఉంటాయి ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి క్యాప్టివ్ పోర్ట్ వస్తుంది క్యాప్టివ్ పోర్ట్ వస్తుంది అంటే ఆల్మోస్ట్ మనం